హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక మనం పేదరికం నుండి బయటపడడం కోసం పాటించవలసిన కొన్ని పద్ధతులు అయితే చెప్పాలని అనుకుంటున్నాను. అంటే అసలు పేదరికంలో ఉండడం అంటే కనుక మనకి మనం ఇంకా డెవలప్ అవడానికి అయితే నాలెడ్జ్ అయితే లేకపోవడం అండి. అంటే ఆ పేదరికం నుంచి బయట ఎలా పడాలి అని తెలియని వాళ్ళకైతే ఇంకా పేదరికంలోనే ఉంటారు. సో ఆ కొన్ని పద్ధతులు అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనం పేదరికం అంటే ఏంటంటే కనుక మనం పేదరికంలో ఉండేటప్పుడు ఎంత డబ్బు వస్తే అంత డబ్బును ఖర్చు పెట్టేయడం, అలా చేయడం వల్ల పేదరికంలోనే ఉంటాము. అలా కాకుండా కొంత మనీని సేవ్ చేస్తే కనుక మనం ఇంకా ముందుకి ఫర్దర్గా లైఫ్ని కొంచెం హ్యాపీగా లీడ్ చేయడానికైతే కొన్ని పద్ధతులు అయితే ఉంటాయండి. ఆ పద్ధతులు ఏంటో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడే స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. అసలు పేదరికం నుంచి బయటపడడం ఎలాగా, ఆ పద్ధతులు ఏంటో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను మీ Lakshmi money saving tips and vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, పేదరికం అంటే కనుక మన సేవింగ్ ఎప్పుడు ఇలాగ జీరోలో ఉండడం అండి. అసలు సేవింగ్ స్టార్ట్ చేయకపోవడం మెయిన్ పేదరికం అంటే. సో కొన్ని పద్ధతులను మనం మన నుండి మార్చుకుంటే కనుక మనం ఎంతో కొంత ఇలాగ సేవ్ చేస్తూ ఉంటామండి. చూసారు కదా ఈ విధంగా. సో ఆ పద్ధతులు ఏంటో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చి ఏంటంటే కనుక మీరు ఒక సంవత్సరంలో ఎంత మనీని సేవ్ చేయగలరో అంత మనీని సేవ్ చేయండి. అంటే పర్టికులర్గా 10,000 సేవ్ చేయాలి, 20,000 సేవ్ చేయాలన్న టార్గెట్ ఏమీ వద్దండి. అసలు మీరు నార్మల్గా అసలు మనం ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే ఒక రూపాయి నెలగోలాగా మిగిల్చి, ఒక 2 రూపాయలు నెలగోలాగా మిగిల్చి ఇలా ఒక బాక్స్లో వేయడం అయితే అలవాటు చేసుకోండి. అదేనండి సేవింగ్. అసలు ఫస్ట్ నుంచి కూడా మనం చేసేది ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళం ఏంటంటే కనుక సేవింగ్ని చేయకపోవడమే మెయిన్ మిస్టేక్ అండి. సో ఫస్ట్ పద్ధతి ఏంటంటే కనుక ఒక సంవత్సరంలో ఎంత సేవ్ చేయగలరో అంత అయితే సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటంటే కనుక ఆ డబ్బుతో వచ్చింది ఒక వస్తువు అయితే కొనడానికి అయితే ట్రై చేయండి. రెండో టిప్ ఏంటంటే కనుక ఒక వస్తువు అయితే కొనడానికి ట్రై చేయండి. వస్తువు అంటే మన ఇంట్లో మనకి అవసరమైన వస్తువే కొనుక్కుందాం అని అనుకుంటారు. కాదు కాదండి, మనం ఆ డబ్బుతోటి ఇంకా మనకి డబ్బు ఇచ్చే ఐటెంని అయితే కొనాలండి, ఒక వస్తువుని. ఏంటంటే కనుక నేను సేవ్ చేశానండి మనీని. నేను సేవ్ చేసిన మనీని ఏం చేశానంటే కనుక ఫస్ట్లో నేను ఒక జిరాక్స్ ప్రింటర్ అయితే కొనుక్కున్నానండి. ఎందుకంటే నాకు ఇన్కమ్ కావాలి, నాకు వచ్చిన సేవింగ్ తోటి నాకు ఒక ప్రాపర్టీ అంటే నాకు ఒక మనీని సంపాదించే వస్తువునైతే నేను కొనుక్కున్నానండి. సో మీరు కూడా అలాగా మీరైతే ఏం చేయగలరో మీరు ఏ ఏ పనిలో మీరు చురుకుగా చేయగలరో అలాంటి ఒక ఇన్కమ్ తెచ్చే ఐటెంని అయితే కొనడానికైతే ట్రై చేయండి. నేనేం చేశానంటే కనుక, నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి నేను ఒక ప్రింటర్ అయితే తీసుకున్నానండి. ఆ ప్రింటర్ వల్ల నేను సమ్ వర్క్ చేసి నేను ఇన్కమ్ని అయితే జనరేట్ చేసుకుంటున్నాను. అలా మీరు కూడా ఆ సేవ్ చేసిన అమౌంట్ని మిస్యూజ్ చేయకోకుండా మనం ఒక డబ్బు సంపాదించే వస్తువునైతే కొనుక్కోవడానికైతే ట్రై చేయండి. ఉదాహరణకి ఏదైనా బిజినెస్ ట్రై చేయడానికి ట్రై చేయండి. ఇంకా మూడోది వస్తే కనుక, సేవ్ చేశారు అమౌంటు, మీకు ఏ వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేదు, ఏది కూడా మీకు పని చేత కాదు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే కనుక, బంగారం అన్నా, వెండి అన్నా, లేదన్నా ఒక భూమినైనా కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే మేము సేవ్ చేసిన చిన్న చిన్న అమౌంట్ తోటి కూడా మేము భూమి అయినా కొనొచ్చు అని అనుకోవచ్చు. అదే సేవింగ్ని మీరు ఎక్కువ సంవత్సరాలు అయితే ట్రై చేయండి. అంటే ఈ సంవత్సరం 10,000 సేవ్ చేశారనుకోండి, ఇంకా 1 మంత్ 2 మంత్స్ ఇలాగ ఇంకా సేవింగ్ని అయితే ఇంకెక్కువ చేయడానికి ట్రై చేసి ఆ వచ్చిన అమౌంట్ తోటి ఒక 2-3 సంవత్సరాల వరకు అలాగా దాసి ఆ అమౌంట్ తోటి మీరు ఒక ఏ వస్తువైనా పెద్ద వస్తువుని కొనవచ్చు. అది బంగారమైన, ఎండవని, భూములవని అని కొనవచ్చండి. సో ఇవి కొన్ని పద్ధతులండి. ఈ పద్ధతుల్లో ఏది మీరు చేసినా కనుక మీరు పేదరికం నుంచి అయితే బయటపడవచ్చండి. పేదరికం అనేది మనకి ఏమీ ఖచ్చితంగా ఉండాలి, మనం ఎలాగే ఉండాలని ఏమీ లేదండి. మనం ఏదైనా మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుంది. తర్వాత ఇంకోటి వచ్చి కూడా మనం ఎప్పుడు కూడా పేదరికంగానే ఉండాలి అని కాకుండా మనం కూడా ఎదుటి వాళ్ళలాగా కష్టపడి ఎదుటి వాళ్ళలాగా థింక్ చేసే డిఫరెంట్గా మనల్ని మనీ సేవ్ చేసి ఎక్కువ మనం కూడా ఏదో ఒకటి ప్రాపర్టీ కొనుక్కోవడం, లేదంటే కనుక ఇంకా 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 డెవలప్ అవడానికి అయితే ట్రై చేయాలి. కానీ మనం పేదవాళ్ళము, మనం ఏం చేయగలము, మనం ఇంకేం చేయలేము, మనం బతుకులు ఇంతే, వచ్చిన 100 రూపాయలు ఎట్టి బియ్యము కూరగాయలు తెచ్చుకుని తిని ఉండడమే అని అనుకోకూడదు. ఒకరోజు అవసరమైతే మీకు 100 రూపాయలు వస్తే కనుక ఆ 100 రూపాయలు అలాగే ఉంచేయండి. అలాగే ఉంచేసి ఏం చేస్తారంటే కనుక ఆ రోజు ఎలాగ బియ్యం ఉంటాయి కాబట్టి అదే బియ్యంలోకి ఒక గంజి వేసుకుని మంచి అందులో ఉప్పు వేసుకుని తాగేసి ఆ 100 రూపాయలు అలా ఉంచేయండి. ఎందుకంటే ఇప్పుడు మనమైతే ఇలాగ ప్రతి కర్రీ కావాలి, లేకపోతే ఫ్రైడ్ రైస్ కావాలి, బిర్యానీ కావాలని మనం అనుకుంటున్నాం. కానీ వెనకటి రోజుల్లో మా అమ్మగారు మా నాన్నగారు వాళ్ళ వయసులో ఏంటంటే కనుక చిన్నప్పుడు ఎక్కువగా డబ్బులు వస్తే కనుక ఎక్కువ సేవ్ చేయడానికే ప్రాధాన్యత ఇచ్చేవారంట అప్పట్లో. ఒకవేళ పని ఎక్కువైపోయి చీకటి పడిపోతే కనుక ఈ టైంలో కర్రీ చేయాలి, లేదంటే నాకు బిర్యానీ చేయాలి, లేకపోతే ఆర్డర్ పెట్టుకోవాలని ఏమి ఉండేది కాదు.
గబగబా కొద్దిగా బియ్యం కడుక్కోవడం, వాటిని అన్నం వండుకోవడం, ఆ గంజి వార్చేస్తారు కదా, ఆ గంజిలో కొద్దిగా ఉప్పు వేసుకుని ఒక బెల్లం ముక్క అవని, లేదంటే ఒక ఆవకాయ ముక్క అవని వేసుకుని తినేసేవారు. అంతేగాని ఇప్పట్లాగా మనకు అప్పటి రోజుల్లో ఖర్చులు ఏమీ లేవండి. సో అందుకని వాళ్ళు అలాగా పొలాలన్నీ ఆస్తులు అవన్నీ సంపాదించారు. ఈ రోజుల్లో మనం ఏమి సంపాదించలేకపోతున్నాం. ఎందుకంటే కనుక ఎక్కువ మనకి తినడానికి ఖర్చు ఎక్కువైపోతుంది. మనకి కావలసిన శారీస్ కొనుక్కోవడానికి, లేదంటే వాళ్ళకి ఇది వస్తువు ఉంది మనకి లేదు, ఇది కొనాలి అది కొనుక్కోవాలన్న ఆలోచనతోటి ఎక్కువ ఉంటున్నాం. కానీ మనం ఎలాగ డబ్బుని సంపాదించుకోవాలి, మనం మనీని ఎలాగ సేవ్ చేయాలి, మనకు కావలసిన వస్తువుని ఏ టైంలో ఎలా కొనాలనేది ఎవ్వరికీ తెలియట్లేదండి. ఇప్పుడు ఏదైనా వస్తువు కొనాలంటే ఇప్పుడే కొనేస్తున్నారు. అంతేగాని అది ఏ టైంలో కొంటే మనకి తక్కువగా వస్తుంది, ఏ టైంలో తీసుకుంటే మనకి తక్కువ రేటుకు వస్తుంది, అదే మనకి యూజ్ అవుతుంది అన్న ఆలోచన ఏమీ లేదండి. ఎప్పుడు కొనాలంటే అప్పుడు కొనేస్తున్నారు. మన దగ్గర డబ్బులు లేకపోయినా జీరో ఫైనాన్స్ మీదే తెచ్చేస్తున్నారు. అది 10,000ది 25,000 వేసినా కట్టేద్దాంలే జీరో ఫైనాన్సే కదా, నెల నెల కదా కట్టేదని అనుకునే థింక్ చేస్తున్నారు. కానీ మనం 10,000 వస్తువుని 25,000 కొన్నాం, 25,000 మనం ఎలా కట్టగలం, ఆ సగం కంటే సగం మనం ఇంట్రెస్ట్ కట్టేస్తున్నామని ఏనాడో ఆలోచించట్లేదండి ఎవరును కూడా. ఇవే మన పేదరికంలో నెట్టేసేవండి. సో ఇలాంటి థింకింగ్ని మానేసి ఒక మన తాతలు నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి కూర్చుని మాట్లాడండి. వాళ్ళు చెప్తే కనుక మీరు వినండి. అసలు ఎంత బాగా చెప్తారంటే, అంటే అందరూ చెప్పరండి, కొంతమంది ఉంటారు ఇలాగ సేవ్ చేసి ఎలా సేవ్ చేయాలి, మన సంసారం ఎలా చేసుకోవాలనేది కొంతమంది అయితే చెప్తారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినండి, వాళ్ళు చెప్తారు. అప్పుడైనా మీరు చాలా మటుకి ఖర్చునైతే తగ్గించేస్తారు. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ఈ పద్ధతులు మీరు పాటిస్తే కనుక కొంతవరకు మీరు మీ హస్బెండ్కి హెల్ప్ చేసిన వారు అయితే అవుతారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు.